చదువు కోసమని మనం ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టి హాస్టల్కి వెళ్తుంటేనే మన లైఫ్ అనేది చాలా చేంజ్ అవుతుంది. అక్కడున్న వాతావరణాన్ని బట్టి మనల్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అక్కడ మన చుట్టూ చాలా మంది ఉంటారు. అందులో మనం కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. హాస్టల్లో ఉన్న ఇబ్బందుల గురించి పక్కన పెడితే తనుంటున్న రూమ్ లోనే ఒక ఆత్మ తన బాడీలోకి ప్రవేశించింది. మరి మిగతా పిల్లలకి ఏం కాలేదా అంటే మేబీ మిగిలిన వాళ్ళు తనకి నచ్చలేదేమో. అంతకు ముందంతా తను ఒక మంచి స్టూడెంట్, క్లాస్ టాపర్. ఎప్పుడైతే దయ్యం బారిన పడిందో ఏం చేస్తుందో కూడా తనకి తెలియట్లేదు. ఆ ఆత్మ వల్ల నేను నా జీవితంలో చాలా కోల్పోయాను అంటూ మన సబ్స్క్రైబర్ మనతో షేర్ చేసుకున్న తన జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన ఇది. మరి ఇంకెందుకు లేటు, స్టోరీనైతే స్టార్ట్ చేసేద్దాం. మాది ఒక చిన్న పల్లెటూరు. వరదలు వచ్చినప్పుడు మా ఫ్యామిలీ చాలా నష్టపోయింది. మాది రైతు కుటుంబం. చేసిన అప్పుల్ని తీర్చడానికి పని కోసమని మేము గుంటూరు వెళ్ళాము. అంతకు ముందు వరకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడే నాకు పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పదమూడవ సంవత్సరం వచ్చింది. గుంటూరులో ఒక మిర్చి గూడెంలో మా ఫ్యామిలీ మొత్తం వాచ్మెన్గా ఉండేవాళ్ళం. అక్కడ గూడెంలో పనిచేసే అన్నవాళ్ళు నన్ను ఏదో ఒక విధంగా చూడడం మొదలుపెట్టారు. అంతకు ముందే ఆ గూడెంలో ఒక అమ్మాయిని పాడు చేశారని మా అమ్మ నాన్నలకి తెలిసింది. అమ్మాయి కొంచెం పెద్దదిగా అవుతుంది కదా, హాస్టల్లో ఉంటే సేఫ్గా అయినా ఉంటుందని చెప్పి నన్ను మా నేటివ్ ప్లేస్ అయిన కర్నూలులో చైతన్య హాస్టల్లో మా నాన్న వాళ్ళు నన్ను జాయిన్ చేశారు. మా పెద్దనాన్న వాళ్ళు కూడా అదే ఊరిలో ఉండేవాళ్ళు. నేను అప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను చాలా హ్యాపీగానే వెళ్ళాను హాస్టల్కి. అలా వన్ మంత్ అయ్యింది, నాకంతా బాగానే ఉంది. ఆ నరకం నుంచి నేను బయటికి వచ్చాననుకున్నాను, కానీ అసలైన నరకానికి వెళ్తున్నానని అప్పుడే తెలిసింది. వన్ మంత్ తర్వాత నుంచి నాకు స్టార్ట్ అయ్యింది. నేను గుంటూరు నుంచి చదువుకోవడానికి కర్నూలు రావడం వల్ల నా స్లాంగ్ వేరుగా ఉండేది. నాతో పాటు చదువుకునే వాళ్ళందరూ నా స్లాంగ్ చూసి నన్ను బాగా ఏడిపించేవారు. అదీ కాక మా హాస్టల్ వార్డెన్స్ కూడా నన్ను చూడండి, ఈ అమ్మాయి చాలా దూరం నుంచి వచ్చింది చదువుకోవడానికి, చాలా బాగుంటుంది, అందరితో కలిసిమెలిసి ఉంటుంది అని అనేసరికి వాళ్ళందరూ నన్ను టార్గెట్ చేసి నాతో ఫ్రెండ్షిప్ కట్ చేశారు. అక్కడితో ఆగలేదు, నాతో గొడవ పడడం, నన్ను కొట్టడం, తిట్టడం కూడా మొదలుపెట్టారు. ఇలా జరుగుతుందని మా ఇంట్లో వాళ్ళకి చెప్దామనుకుంటే వాళ్ళు ఆల్రెడీ ఫీజు కట్టేశారు. కట్టిన ఫీజు వెనక్కి ఇవ్వరని నేను సైలెంట్గా ఉన్నాను. వీళ్ళందరూ ఇలా చేసేసరికి నేను ఒక్కదాన్నే ఉన్నాననే ఫీలింగ్ వచ్చేసింది. నాకు చాలా బాధగా అనిపించేది. మా పేరెంట్స్ చాలా గుర్తుకు వచ్చేవాళ్ళు, కానీ వాళ్ళు నాకు చాలా దూరంలో ఉన్నారు. ఫోన్ చేయడానికి కూడా వారానికి ఒకసారి పర్మిషన్ దొరికేది. అలా హోమ్ సిక్ హాలిడేస్ కూడా ఇచ్చారు. ఇంటికి వెళ్ళి వచ్చిన వన్ వీక్ తర్వాత ఎందుకు ఆ రోజు నాకు స్కూల్కి వెళ్ళబుద్ధి కాక తలనొప్పి అని వార్డెన్కి చెప్పి నేనొక్కదాన్నే రూమ్లో పడుకోనున్నాను. ఎందుకు ఆ రోజు నన్ను సిక్ రూమ్కి తీసుకెళ్ళలేదు, ఆ సిక్ రూమ్లోనే చాలామంది పిల్లలున్నారని చెప్పి నన్ను రూమ్లోనే పడుకోమన్నారు. నేను నా లైఫ్లో చేసిన అతి పెద్ద తప్పిదే.
మా అమ్మ వాళ్ళు నాకు గుర్తుకు రాగానే నాకు ఏడుపు వచ్చింది. అలాగే ఏడ్చుకుంటూ పడుకున్నాను. సడన్గా పవర్ పోయింది. అయినా నేను భయపడలేదు, ప్రశాంతంగానే పడుకోనున్నాను. సడన్గా నన్ను ఎవరో పిలిచినట్లు అనిపించింది. మమ్మ రూపంలో ఉన్నారు. నేను మమ్మే అనుకొని అమ్మ అమ్మ అని ఏడుస్తూ మళ్ళీ పడుకున్నాను. ఆ రోజు మొత్తం ఇలానే జరిగింది. మధ్యలో వార్డెన్ వచ్చి లంచ్కి పిలిచారు. అయినా కూడా నేను వెళ్ళలేదు, పడుకునే ఉన్నాను. ఇంకా ఆ రోజు నుంచి నాకు స్టార్ట్ అయింది నరకం అంటే ఏంటో నేను చూశాను. నా ఫ్రెండ్స్లో ఎవరో ఒకళ్ళు నాతో గొడవ పడేవారు, నన్ను కొట్టేవారు. ఏంటా నాకు ఇలా జరుగుతుందని నేను హనుమాన్ చాలీసా బుక్ నా దగ్గర పెట్టుకునేదాన్ని. ఆ పుస్తకాన్ని చదివి రాత్రి నేను పడుకునేదాన్ని. అయినా సరే నాకు నిద్ర పట్టేది కాదు. అలా ఒకరోజు నైట్ అంతా నేను నిద్రపోకుండానే ఉన్నాను. ఆ టైంలో నన్నెవ్వరో పిలిచినట్టు అనిపించింది. ఈ బాధలో నేనున్నప్పుడు కొంచెం సంతోషమైన విషయం ఏంటంటే, మా క్లాస్లోనే ఒక అమ్మాయి నాకు చాలా క్లోజ్ అయింది. ఆ అమ్మాయి పేరు హర్షిత. హర్షిత వాళ్ళక్క కూడా మా స్కూలే, కానీ వాళ్ళిద్దరికీ సపరేట్ రూమ్ కావాలని వాళ్ళ నాన్నగారు మాట్లాడి వాళ్ళిద్దరినీ మా హాస్టల్లోనే సెకండ్ ఫ్లోర్లో ఉన్న రూమ్లో ఉంచారు. నన్ను తను వాళ్ళ రూమ్కి తీసుకెళ్ళింది. నేను వాళ్ళిద్దరితో చాలా టైం స్పెండ్ చేశాను. చాలాసేపు మాట్లాడుకున్నాము. నేను ఇంకా వాళ్ళతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. మా ఫ్యామిలీ ఇలా పూర్ సిచ్యువేషన్లో ఉంది అని, నా ఫ్రెండ్స్ ఏమో చూస్తే నన్ను బాగా టార్చర్ చేస్తున్నారు అని. ఇవన్నీ వాళ్ళతో చెప్పుకునేసరికి నాకు తెలియకుండానే నాకు ఏడుపు వచ్చింది. ఇది చూసి హర్షిత నన్ను ఓదార్చింది. నీ రూమ్మేట్స్ని అస్సలు పట్టించుకోకు, మనం బాగా చదువుకుందాం, మనం కలిసి ఉందాము అని ధైర్యం చెప్పింది. తను ఇలా చెప్పిన తర్వాత నేను నా రూమ్కు వెళ్ళి హనుమాన్ చాలీసా బుక్కు చదువుకొని ఆ బుక్కుని నా పిల్లో కింద పెట్టుకొని పడుకున్నాను. బాగా నిద్ర పట్టింది. అలా నేను నిద్రలో ఉండగా ఎవరో నా మీద ఒక ఆకారం కూర్చోనున్నట్టు నాకు అనిపించింది. నేను అసలు కదలలేకపోయాను. ఆ బరువుకి నాకు ఏడుపు వచ్చింది. అయినా నా మీద నుంచి అది వెళ్ళట్లేదు. అప్పుడే నాకు గుర్తుకొచ్చిన విషయం ఏంటంటే, మా నాన్న నాకు మా తమ్ముడికి ఒక నల్ల దారంలో ఆంజనేయ స్వామి బిళ్ళని మా మెడలో వేశారు అని. ఆ బిళ్ళని పట్టుకొని నాకు గుర్తుకు వచ్చిన ఒక హనుమాన్ మంత్రం చదివి కళ్ళు తెరిచి చూశాను. కానీ ఎవ్వరూ లేరు. నాకు చాలా భయం వేసింది. జరిగింది గుర్తుకు వచ్చి నేను చాలాసేపు ఏడ్చాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యి నేను స్కూల్కి వెళ్ళాను. నైట్ స్టడీ అవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ పడుకున్నాను. ఆ రోజు రాత్రి కూడా మళ్ళీ సేమ్ అలానే రిపీట్ అయ్యింది. ఏదో ఒక ఆకారం నా మీద కూర్చోనుంది. ఈసారి మాత్రం ఆ ఆకారం నన్ను చూస్తూ ఏడుస్తూ ఉంది. ఆ టైంలో నాకు చాలా భయం వేసింది. ఇలాగే ప్రతిరోజు జరుగుతూ ఉండేది. ఇలా వన్ మంత్ తర్వాత హర్షిత మెచ్యూర్ అయి ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత టూ త్రీ మంత్స్ వరకు తను హాస్టల్కి రాలేదు.
తను వెళ్ళిపోవడంతో మళ్ళీ నేను చాలా లోన్లీగా ఫీల్ అయ్యాను. మాకు దసరా హాలిడేస్ ఇచ్చారు. నేను గుంటూరుకి వెళ్ళాను. మా అమ్మ వాళ్ళు నన్ను చూసి హాస్టల్లో అసలు నువ్వు తింటున్నావా లేదా ఇలా తయారయ్యావు అన్నారు. ఎక్కువగా చదువుతుందేమో అందుకే నిద్ర తక్కువై అలా కనిపిస్తుంది అనుకున్నారు. ఇంట్లో ఉన్నాననే గాని అసలు ఫుడ్డే తినేదాన్ని కాదు. రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఇంకా మాకు హాలిడేస్ కూడా అయిపోయాయి. అంతకుముందు నేను హోమ్ సిక్ హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ హాస్టల్కి నేను వెళ్ళనమ్మా అని బాగా ఏడ్చాను. కానీ ఇప్పుడు అలా ఏం లేదు, చాలా హ్యాపీగా వెళ్ళాను హాస్టల్కి. అక్కడికి వెళ్ళిన కొన్ని డేస్ తర్వాత నా మెడలో ఉన్న ఆంజనేయ స్వామి దారాన్ని నేనే కొరికి తెంపేశాను. ఇంకా అప్పటి నుంచి నా చెవిలో ఏదో గుసగుసలు వినిపించేవి. ఎవ్వరితో కలవకుండా చాలా ఒంటరిగా ఉండేదాన్ని. ఒకరోజు నైట్ నేను నిద్రపోతుంటే నా మీద అదే ఆకారం కూర్చొని నా గుండెని గోళ్లతో రక్కడానికి ట్రై చేస్తుంది. కానీ అది ఏం చేయలేకపోతుంది. ఎందుకంటే నా దగ్గర హనుమాన్ చాలీసా బుక్ ఉంది. ఆ తరువాత రోజు నుంచి నేను ఆ బుక్ని చదవడం కూడా మానేశాను. క్లాస్ రూమ్లో మా టీచర్స్ అడిగే క్వశ్చన్స్కి పిచ్చి పిచ్చిగా సమాధానాలు చెప్తూ గట్టి గట్టిగా నవ్వేదాన్ని. నేను అలా చేస్తున్నప్పుడు మా టీచర్ నన్ను చూసి చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే నేను క్లాస్ టాపర్ని. తర్వాత మాకు హాస్టల్లో స్టడీ అవర్స్ పెట్టారు. అప్పుడు నాకు బ్లీడింగ్ అయినట్టు అనిపించింది. నేను మెచ్యూర్ అయ్యానేమో అనుకున్నాను. కానీ వాష్రూమ్కి వెళ్ళి చూస్తే బ్లడ్ చాలా నల్లగా వచ్చింది. అప్పటి నుంచి ఎవ్రీ మంత్ అలానే అయ్యేది. చాలా వామిటింగ్స్ కూడా అయ్యాయి. ఒక్కోసారి బ్లడ్ని వామిట్ చేసేదాన్ని. కానీ నేను ఎవ్వరికీ చెప్పలేదు, ఈవెన్ మా అమ్మకి కూడా. స్కూల్కి వెళ్ళేదాన్ని కానీ ఎప్పుడూ సిక్ రూమ్లోనే ఉండేదాన్ని. మా వార్డెన్ నా బిహేవియర్ని చూసి భయపడి ఊర్లో ఉన్న మా పెద్దనాన్నకి ఫోన్ చేసి చెప్పింది, మీ అమ్మాయికి అసలు హెల్త్ బాగోట్లేదు, స్కూల్కి కూడా సరిగ్గా వెళ్ళట్లేదు అని. మా పెద్దనాన్న నన్ను చూడ్డానికి వచ్చారు. నేను చాలా నీరసంగా ఉన్నానని చెప్పి నాకు కొబ్బరి నీళ్లు తెచ్చిచ్చారు. అంతకుముందు మా పెద్దనాన్నతో నేను చాలా క్లోజ్గా ఉండేదాన్ని, బాగా మాట్లాడేదాన్ని. కానీ ఈసారి మాత్రం ఏం మాట్లాడకుండా అలానే ఉన్నాను. చూస్తూ చూస్తూనే సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. నేను ఇంకా గుంటూరుకి వెళ్ళిపోయాను మా అమ్మ వాళ్ళ దగ్గరికి. ఇంకో వైపేమో మా నానమ్మ టార్చర్ చేస్తుంది, ఎందుకంటే నా ఏజ్లో ఉన్న అమ్మాయిలందరూ మెచ్యూర్ అయ్యారు, నేను ఇంకా మెచ్యూర్ అవ్వలేదని. మా అమ్మ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడ డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ చాలా తక్కువగా ఉంది అని టాబ్లెట్స్ ఇచ్చారు. ఫ్రూట్స్ కూడా బాగా తినాలి అని చెప్పారు. ఇంకో వన్ వీక్లో అమ్మాయి మెచ్యూర్ అవుతుందని చెప్పారు. ఎన్ని ఫ్రూట్స్ తిన్నా నాకు నీరసం అయితే తగ్గలేదు. నా గుండెని ఎవరో రంపంతో కోసినంత పెయిన్ వచ్చేది. నా మొహం అంతా పీక్కుపోయింది. ఏదో రోగం వచ్చిన దానిలాగా ఎప్పుడూ పడుకునే ఉండేదాన్ని. మా ఇంట్లో వాళ్ళందరూ పనికి వెళ్ళారు. నా పక్కన మళ్ళీ అదే ఆకారం పడుకొనుంది. నాతో మాట్లాడుతుంది అది.
మనం ఇక్కడ ఉండొద్దు, మనం ఇంకో ప్లేస్కి వెళ్ళిపోదాం పదా అని చెప్తుంది. నేను కూడా తన మాటనే వింటున్నాను. అలా తను చెప్పిందే వింటూ మా గూడెం డాబా పైకి వెళ్ళాను. అప్పుడే సడన్గా మా తమ్ముడు వచ్చి, అక్క చాలా ఎండగా ఉంది, ఇంట్లోకి వెళ్దాం పదా అన్నాడు. అప్పుడు అది నా పక్కనే ఉంది. మా తమ్ముడు మెట్లు దిగుతున్నప్పుడు మా తమ్ముణ్ణి తోసేసింది. అది కింద పడ్డాడు, తనకి లెగ్ ఫ్రాక్చర్ అయ్యింది. మళ్ళీ అదే రోజు నైటు నేను మమ్మ మాట వినడం లేదని మమ్మ నన్ను బాగా కొట్టి ఇల్లు తుడుస్తుంది. మమ్మ కూడా జారి కింద పడింది. హాస్పిటల్కి తీసుకువెళ్తే డాక్టర్ నడుములు విరిగాయని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత మమ్మకి క్యూర్ అయ్యింది. ఆ తర్వాత ఒకరోజు మమ్మ నన్ను కూర్చోబెట్టి అడిగింది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని. మమ్మ ఎంత అడుగుతున్నా నేనైతే సమాధానం చెప్పట్లేదు. నేను బానే ఉన్నాను అని చెప్పుకుంటూ వచ్చాను. మరి ఏమైందో ఏమో, ఒకరోజు నేనే వెళ్ళి మా అమ్మకి నాకు ఇలా ఇలా జరుగుతుంది, నాకెవరో కనిపిస్తున్నారమ్మా అని చెప్పాను. మా అమ్మ వెళ్ళి మా నాన్నతో చెప్పింది. మా నాన్నకి ఇలాంటి వాటి మీద నమ్మకాలు ఉండవు, సో పట్టించుకోలేదు. కానీ మా అమ్మ మాత్రం చాలా సీరియస్గా తీసుకుంది. చాలా చోట్ల తిప్పారు. అందరూ చూసి ఏం లేదు అమ్మాయి బానే ఉంది అని చెప్పారు. కానీ నా బిహేవియర్లో మాత్రం మార్పు రాకపోయేసరికి ఇంకా మా అమ్మ ఇలా లాభం లేదు అనుకుని గుంటూరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న చౌడవరం అనే ఊర్లో ఉన్న ఒక స్వామీజీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళింది. ఆ స్వామి చాలా పవర్ఫుల్. మేము అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ పక్కకు పంపించి నన్ను దగ్గరగా వచ్చి కూర్చోమని చెప్పారు. ఆయన నా తల మీద చెయ్యి వేసి గట్టి గట్టిగా నవ్వారు. మా అమ్మతో చెప్పారు, మీరు అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం అంటే జాకెట్టు, పూలు ఇరవై ఒక్క రూపాయలు దక్షిణగా పెట్టి అమ్మవారి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఇది మీరు మంగళవారం గాని శుక్రవారం గాని వెళ్ళి చేసి రండి అని చెప్పారు. దానికి మా అమ్మ ఎందుకు స్వామి ఇలా అని అడిగితే, మీ అమ్మాయి ఒంట్లో ఉన్న ఆత్మకి అమ్మవారి అండ పుష్కలంగా ఉంది, అలాంటి ఆత్మల్ని బంధించడం అంత సులువైన పని కాదు అని చెప్పారు. అప్పటికే మా మామయ్య పెళ్లి కూడా దగ్గరికి రావడంతో ఆ పెళ్లి పనులన్నీ అయిపోయిన తర్వాత మేము గుడికి వెళ్ళాము. ఆయన చెప్పినప్పుడే వెళ్ళుంటే బాగుండేది, కానీ లేట్ చేశాము. అప్పటికే నాకు చాలా సీరియస్ అయిపోయింది. నేను చనిపోతానేమో అనుకున్నారు. చాలా హాస్పిటల్స్కి తీసుకెళ్లారు, కానీ డాక్టర్స్ అన్ని టెస్టులు చేసి ఏం లేదనేవారు. మళ్ళీ మా అమ్మ నన్ను ఆ స్వామి దగ్గరికి తీసుకువెళ్ళింది. మేం వెళ్ళినప్పుడు చాలా పెద్ద క్యూ ఉంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. ఆ స్వామికి వాళ్ళ కొడుకులు ఒక పది మంది శిష్యులుంటారు. ఆ శిష్యులతో నేను వేసుకున్న డ్రెస్ కలర్ చెప్పి ఒక అమ్మాయి క్యూలో నిలబడి ఉంటుంది, ముందు అమ్మాయిని తీసుకురమ్మని చెప్పారు. ఆయన అసలు ఎక్కడో లోపలున్నారు. మేము వచ్చినట్టు ఆయనకి ఎలా తెలిసిందని మా అమ్మ ఆశ్చర్యపోయింది. నేను ఆ రోజు బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని ఉన్నాను. నేనేమో నేను రాను, నా ముందు చాలా మంది ఉన్నారు కదా అని చెప్తున్నాను.
లేదమ్మా ఇప్పుడు నీవంతే నువ్వే రావాలి అనేసరికి నేను రాను అంటూ అక్కడే అలాగే నిలబడ్డాను. దాంతో మా అమ్మ వెనక్కి నుంచి నన్ను నెట్టుకుంటూ వాళ్ళు కూడా నన్ను పట్టుకొని బలవంతంగా తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టారు. అక్కడికి వెళ్ళి ఆయన ముందు కూర్చోగానే నేను ఆయన్ని నవ్వుతూ పలకరిస్తున్నాను. ఎలా ఉన్నారు స్వామి, బాగున్నారా అని. బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు? అయినా లోపలికి రావడానికి ఎందుకింత అల్లరి చేస్తున్నావు, నార్మల్గా రావచ్చు కదా, ఇంతమంది పట్టుకొని రావాలా నిన్ను అని అడిగారు. అదేం లేదులే స్వామి, వచ్చాను కదా అనేసరికి ఆయన నవ్వుకుంటూ ఒక నిమ్మకాయ తీసుకొని నా తల మీద పెట్టి ఎవరు నువ్వు అని అన్నారు. అదేంటి స్వామి, నేను తెలుసు కదా మీకు, ఇప్పుడే కదా పలకరించాను అనేసరికి నువ్వు కాదులే, నువ్వు మాట్లాడబాకు, నీ లోపలున్నది మాట్లాడాలి అని గట్టి గట్టిగా తిట్టారంట నన్ను. నేను మాత్రం మా అమ్మ వైపు చూస్తూ అమ్మ అమ్మ అని గట్టిగా ఏడుస్తున్నాను. నా పేరు తెలుసు కదా, ఎందుకు అడుగుతున్నారు అని చెప్పాను కదా, నువ్వు కాదు నీలో ఉన్నది మాట్లాడాలి అని అన్నారు. మళ్ళీ నేను మాత్రం అసలు సంబంధం లేకుండా ఏడుస్తూనే ఉన్నాను. ఇది ఇలా వినేలా లేదు అని అక్కడున్న వాళ్లతో వెళ్ళి పంది కొవ్వు తీసుకురండి, దీని నెత్తి మీద పోద్దాము, అప్పుడైనా ఇదెవరో చెప్తుంది అన్నారంట. వాళ్ళు తీసుకొచ్చి ఏదో వాటర్ లాంటిది నా నెత్తి మీద పోసేసరికి లేదు నేను చెప్తానని మాట్లాడడం మొదలుపెట్టింది. ఇప్పుడు జరిగిందంతా నాకేమీ గుర్తులేదు. ఇదంతా అయిపోయిన తర్వాత మా అమ్మ నాతో చెప్పింది ఇలా జరిగిందని. నేను కూడా ఈ అమ్మాయి చదువుతున్న హాస్టల్లోనే ఉండేదాన్ని. మేము చాలా పేదవాళ్ళం. అయినా కూడా మా తల్లిదండ్రులు నన్ను ఈ స్కూల్లో జాయిన్ చేశారు. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం. నేను హాస్టల్లో చాలా హ్యాపీగా ఉండేదాన్ని. ఇంట్లో కూడా అందరు నన్ను చాలా బాగా చూసుకునేవాళ్ళు. నేను చాలా లక్కీ అని అనుకున్నాను. కానీ సడన్గా ఒకరోజు స్కూల్లో కళ్ళు తిరిగి పడిపోయానని హాస్పిటల్కి తీసుకువెళ్తే నాకు అన్ని టెస్టులు చేసి గుండె జబ్బు ఉంది, లాస్ట్ స్టేజ్ అని చెప్పారు. మా పేరెంట్స్ చాలా బాధపడ్డారు. ఎంత ఖర్చైనా సరే మేము పెట్టుకుంటామని అంటే నేను వద్దు అన్నాను. నేను ఎలాగో చనిపోతాను, నా కోసం అప్పులు చేయకండి అని చెప్పి నేనున్న కొన్ని రోజులు మా పేరెంట్స్తో హ్యాపీగా స్పెండ్ చేసి తిరిగి హాస్టల్కి వెళ్ళిపోయాను. హాస్టల్కి వెళ్ళిన ఒక వారం తర్వాత నా రూమ్లోనే నా మంచం మీదే నేను చనిపోయాను అని ఆ ఆత్మ చెప్పిందంట. దానికి స్వామి మరి ఈ అమ్మాయిని ఎందుకు పట్టి పీడిస్తున్నావు అని అడిగారు. ఈ అమ్మాయి నాకు చాలా నచ్చింది, నాతో తీసుకొని పోతా, నాకు తోడుగా బాగుంటుంది అని చెప్పి లేచి నేను రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నానంట. రోడ్డు మీద ఒక లారీ వస్తుంటే వెళ్ళి దాని ముందు నిలబడ్డాను. అప్పుడే అయిపోయాననుకున్నారు అందరూ నన్ను. కరెక్ట్గా అదే టైంకి ఆ స్వామీజీ మనుషులు ఆరుగురు వచ్చి నన్ను పక్కకి లాగారు. వాళ్ళు ఆరుగురున్నా నన్ను పట్టుకోలేకపోతున్నారు. అందరినీ నేను కొట్టి పడేశానంట. పిచ్చి పిచ్చిగా నవ్వుతూ పోతా పోతా దీన్ని తీసుకుపోతా, నాకు నచ్చిన దాన్ని తీసుకుపోతానని పాట పాడుతున్నాను. నానా గందరగోళం చేస్తూ మా నాన్న సిక్స్ ఫీట్ ఉంటారు, ఆయన్ని కూడా వదిలించుకొని ఆ హైవే మీదే కూర్చొనున్నాను. ఎంతమంది వచ్చినా నన్ను తీసుకెళ్లడం వాళ్ళ వల్ల కాకపోయేసరికి ఇంకా మా అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒకసారి మీరు రండమ్మ, వాళ్ళ నాన్నకు కూడా మాట వినట్లేదు అని మా అమ్మని తీసుకొచ్చారు.
అప్పుడే మమ్మొచ్చి నా చంప మీద కొట్టింది. కానీ నేను మాత్రం మమ్మని ఏమీ అనలేదు. ఎందుకంటే నాలో ఉన్న అమ్మాయికి వాళ్ళ అమ్మంటే చాలా ఇష్టం. మా అమ్మలో తన అమ్మని చూసుకుంది. నీకు అసలు తెలివుందా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఫస్ట్ నువ్వు రా అని చెయ్యి పట్టుకొని లాక్కొని నన్ను అక్కడికి తీసుకెళ్ళింది. అంతమందికి కూడా మాట వినను నేను, మా అమ్మకొక్కదానికే మాట విన్నాను. నన్ను మళ్ళీ ఆ స్వామి ముందు కూర్చోబెట్టారు. మా అమ్మ మాత్రం ఏడుస్తూ, నువ్వు అసలు మనిషివేనా, నువ్వు ఇంతకీ ఒక అమ్మకి పుట్టిన దానివేనా, ఇంత చిన్న పిల్ల నా కూతురు పదమూడు సంవత్సరాలంతే, చదువుకుందామని ఎంతో ఆశతో వచ్చింది. మా ఇంటి దగ్గర పరిస్థితులు బాగోలేక దాన్ని హాస్టల్లో ఉంచాము. అయినా సచ్చిన దానివి సావక సిగ్గు లేకుండా ఇంత చిన్న పిల్లని ఇంతలా టార్చర్ చేస్తున్నావు. మా అమ్మాయి ఇంకా పెద్ద మనిషి కూడా అవ్వలేదు, నీ వల్ల మా అమ్మాయికి రక్తం తక్కువగా ఉంది, ఇంకేమవుతుందిలే అది పెద్ద మనిషి అని చడామడా తిట్టింది. అప్పుడు నాలో ఉన్న ఆత్మ మమ్మతో, అమ్మా అమ్మా అలా అనకుమా, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీతోనే నేనుంటాను, మీ అమ్మాయి ఒంట్లో ఉండిపోతాను, మనం కలిసి ఉందాము అని చెప్పిందంట. ఇది విన్న ఆ స్వామి, లేదు నువ్వు వెళ్ళిపోవాలి, నీకేం కావాలో చెప్పు అన్నారు. లేదు నాకేం వద్దు, ఈ అమ్మాయినివ్వండి వెళ్ళిపోతా అని చెప్పిందంట. అలా కుదరదు, నీ అంతటా నువ్వు వెళ్ళిపోతే మంచిది, లేకపోతే నిన్ను బంధించి నీకు స్వేచ్ఛ లేకుండా చేస్తానని చెప్పారు. చెప్పు నీకేం కావాలి, నువ్వు చిన్నపిల్లవి కదా, నీకేమైనా కొత్త డ్రెస్ కావాలా అని అడిగారంట. అప్పుడు తను, నాకు బాగా ఆకలిగా ఉంది, ఒక ప్లేట్ భోజనం ఇంకా ఒక స్ప్రైట్ బాటిల్ తాగి అమ్మ ఒడిలో ఒక వన్ అవర్ పడుకొని వెళ్ళిపోతానని చెప్పింది. మా నాన్న తను అడిగినవన్నీ తీసుకొచ్చిన తర్వాత మా అమ్మ చేత్తో తినిపిస్తేనే తను తినిందంట. తినేసి తాగిన తర్వాత మా అమ్మ ఒడిలో వన్ అవర్ కాస్త టూ అవర్స్ అయింది. అలాగే పడుకోనున్నాను. లెగవకపోయేసరికి మా అమ్మ లేపుదామనుకుంటే ఆ స్వామి వద్దు లేపద్దు, తను ఎంతసేపు పడుకుంటుందో చూద్దాము అన్నారు. కాసేపటి తర్వాత లేచి మమ్మని నాన్నని ముద్దు పెట్టుకొని వాళ్ళని హగ్ చేసుకొని ఏడుస్తుంది. మిస్ you అమ్మ, లవ్ you so much, నేను ఇంకా మీ అమ్మాయి జోలికి రానని చెప్పి తనంతట తను వెళ్ళిపోయింది. ఆ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఆ స్వామీజీ నాకు ఒక కడియం ఇచ్చారు. ఇది ఒక సంవత్సరం వరకు తీయకు అని చెప్పారు. సరే స్వామి అని చెప్పి ఇంటికి వచ్చేసాము. కానీ అదే నెలలో మా అమ్మ వాళ్ళ బ్రదర్ పెళ్ళుంది. నేను కూడా ఆ పెళ్ళికి వెళ్ళాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉన్నాను. కానీ పెళ్లిలో ఫొటోస్ తీస్తున్నప్పుడు ఆ కడియం బాగోలేదు, తీసేయమని చెప్పారు. మా రిలేటివ్స్ వాళ్ళ మాటలు విని అమ్మ కూడా లేదులే అని నేను ఆ కడియం తీశాను. అంతే, ఇంకా స్టార్ట్ అయ్యింది. మళ్ళీ తను వచ్చేసింది. మొదటిసారి తను నా మీదకు వచ్చినప్పుడు దాదాపు టూ ఇయర్స్ ఉంది. ఇప్పుడు మళ్ళీ తను రెండోసారి నా మీదకు వచ్చి ఆరు నెలలు అయ్యింది.
మళ్ళీ నేనేం తినకపోవడం, పద్దాకల నిద్రపోతూ ఉండడం, వింత వింతగా బిహేవ్ చేసేసరికి మా అమ్మ నన్ను అబ్జర్వ్ చేసి, ఎందుకు రోజు రోజుకి ఇలా తయారవుతున్నావు, చేతికి కడియం ఉండాలిగా, ఏమైంది అని అడిగింది. ఈసారి పరిస్థితి చాలా సీరియస్ అయింది. నన్ను చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్ళింది. అసలేం తినకుండా మనిషిని లోపల క్షీణించిపోయేదాన్ని, మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని. మళ్ళీ మా అమ్మ నన్ను స్వామీజీ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. ఆ ఆత్మని మా అమ్మ బాగా తిట్టింది. నీకు సిగ్గు లేదా, మళ్ళీ వచ్చావు, రానని చెప్పెళ్ళావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడిగిందంట. నాకు వెళ్ళాలని లేదమ్మా, మీ అమ్మాయిని తీసుకొని వెళ్ళాలనిపిస్తుంది అని ఆత్మ చెప్పిందంట. ఇంకా స్వామి మళ్ళీ దాన్ని వెళ్ళగొట్టి ఈసారి కడియం కాకుండా ఒక తాయెత్తు కట్టారు. ఇంకా ఆ స్వామి మా అమ్మతో చెప్పారంట, అమ్మ ఈసారైనా తీయకండి, ఇంకా మళ్ళీ వస్తే కాపాడ్డం నా వల్ల కాదు. ఆ ఆత్మకి చాలా శక్తి ఎక్కువ, ఎందుకంటే తను చిన్నతనంలోనే చనిపోయింది. అదీ కాక ఆత్మకి అమ్మవారి అండ కూడా ఉంది అని చెప్పేసరికి మా అమ్మ ఈసారి జాగ్రత్తగా చూసుకుంటాంలే స్వామి అని చెప్పి తీసుకొచ్చింది. ఆ ఆత్మ నా నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను మూడు నెలల వరకు నేను మనిషిని కాలేదు. ఫుల్ బాడీ పెయిన్స్, నేను అస్సలు తినకపోవడం వల్ల కడుపులో పేగు ఎండిపోయింది. అదే కాక నా ఒంట్లో రక్తం తక్కువగా ఉండడం వల్ల చాలా నీరసపడిపోయేదాన్ని. ఇంకా మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే, ఇంకా హాస్టల్లో వద్దు ఏమొద్దు అని లగేజ్ కూడా అక్కడే వదిలేసి టీసీ వరకు తీసుకొని వచ్చారు. కొన్ని రోజుల తర్వాత నాకు క్యూర్ అయ్యింది. నేను ఒక ఫైన్ మార్నింగ్ మెచ్యూర్ అయ్యాను. మా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా నేటివ్ ప్లేస్కి తీసుకొచ్చి చాలా గ్రాండ్గా ఫంక్షన్ చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఆ ఆత్మ అయితే నాలో నుంచి వెళ్ళిపోయింది, కానీ దాని ఇంపాక్ట్ నేను ఇప్పటికీ కూడా అనుభవిస్తూనే ఉన్నాను. ఏం చదివినా కూడా అసలు ఏమీ గుర్తుండదు. ఒకప్పుడు క్లాస్ టాపర్గా ఉన్న నేను ఇప్పుడు డిగ్రీ జస్ట్ పాస్ అవ్వడానికి కూడా చాలా కష్టపడుతున్నాను. తన మెమరీసే నాకు గుర్తున్నాయి. నాకున్న మెమరీ పవర్ని కూడా పోగొట్టింది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఇప్పుడు నేను చాలా కష్టాలు పడుతున్నాను. ఈ వీడియో ద్వారా పేరెంట్స్కి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఏమంటే మీ పిల్లల్ని హాస్టల్లో వదిలే ముందు ఆ హాస్టల్ గురించి పూర్తిగా తెలుసుకొని మీ పిల్లలకి ఇష్టం ఉంటేనే ఆ హాస్టల్లో జాయిన్ చేయండి. ఎందుకంటే మీ పిల్లలు మీకు భారం కారు. దయచేసి అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ లైఫే నాశనం అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి వాళ్ళ లైఫ్లో కనుక జరిగితే. ప్రజెంట్ నాకు పంతొమ్మిదేళ్ళు, ఇప్పటికీ కూడా జరిగింది గుర్తుకు వస్తే చాలా భయమేస్తుంది. ఆ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత కూడా తెల్లగా ఉన్న నేను నల్లగా అయిపోయాను. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆ ఆత్మ చాలా పవర్ఫుల్. ఇది నా లైఫ్లో జరిగిన నేను మర్చిపోలేని అతి భయంకరమైన సంఘటన. విన్నారు కదండి తన స్టోరీ. హాస్టల్ లైఫ్ అంటేనే ఒక నరకం. ఆ లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా హాస్టల్లో ఉండి చదువుకున్నాను.
కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇంట్లో మన పేరెంట్స్తో ఉండి మనం చదువుకున్నప్పుడు ఉండే సంతోషం హాస్టల్లో మనం ఉన్నప్పుడు అయితే రాదు. దూరంగా ఉన్నారు కాబట్టి పద్దాకల పేరెంట్సే గుర్తుకొస్తూ ఉంటారు. ఇంకా చదువు మీద కాన్సన్ట్రేషన్ ఎలా చేస్తాము? తను చెప్పింది ఏంటంటే హాస్టల్లో అస్సలు జాయిన్ చేయొద్దు అని కాదు, జాయిన్ చేసే ముందు ఒక్కసారి ఆ హాస్టల్ గురించి పూర్తిగా తెలుసుకోండి. అండ్ మీ పిల్లలకు కూడా ఇష్టం ఉందా లేదా అక్కడ జాయిన్ అవ్వడానికి అని కనుక్కొని జాయిన్ చేయండి. ఇప్పుడు గుర్రాన్ని బలవంతంగా లాక్కెళ్ళి నీళ్ళ దాకా తీసుకెళ్తారు. అదే బలవంతం చేసి దాని చేత నీళ్లు తాగించలేరు కదా, అదనమాట. మీ పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులుగా మీ చేతుల్లోనే ఉంది. నిజంగా ఆత్మ ఈ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టింది. చెప్పే వాళ్ళకన్నా ఆ బాధని అనుభవించే వాళ్ళకే అది ఎక్కువగా తెలుస్తుంది. And thank you so much అండి మీ స్టోరీని మాతో షేర్ చేసుకున్నందుకు. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.